హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు గొర్రెల మేకల సంతలు అనేది ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకల కట్టల కంటే మేక పోతుల కట్టలు అనేది చాలా భారీగా అయితే వచ్చున్నాయి. చాలా కట్టలు అయితే వచ్చున్నాయి. కాబట్టి ఈ ప్లేస్ మొత్తం ఉండే కట్టలు మొత్తం మేకపోతులే ఉన్నాయి. అక్కడ కనిపించే ప్లేస్లో అక్కడక్కడ మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఫస్ట్ మేకపోతుల గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత వచ్చేసి మేకల గురించి రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంది, ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఈ విధంగా భారీగా వచ్చింది. నిన్న వారం కూడా వచ్చాయి, కానీ ఈ వారం నిన్న వారం కంటే ఈ వారం ఎక్కువ కట్టలు అనేది వచ్చినాయి. మనకి ఆరు నెలలు ఏడు నెలలు మేకపోతుల కట్టలు అనేది ఒక ఐదారు బ్యాచ్లు అయితే ఉన్నాయి మనకి. అక్కడ ఒక కట్ట, అక్కడ కనిపించే కట్ట, ఇక్కడ ఒక రెండు కట్టలు, ఇక్కడ కూడా కొన్ని కట్టలు ఉన్నాయి. మనకి మేకపోతులు కట్టలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంది, ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఇంకా మేకలు కూడా ఫస్ట్ మేకపోతులు చూపిస్తాను, తర్వాత వచ్చేసి మేకలు చూద్దాం. ఇంకా ఏదైనా చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఆ పిల్లలు కూడా ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా. ఇది మనకి ఇంతకు ముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది గూడూరు టౌన్లో అయితే కాదన్న మార్కెట్. ఇది మనకి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి అయితే మనకి ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో national highway Waragal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళైతే మనకి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు, ఇంకా మేక మేకల కట్టలు కూడా ఉన్నాయి. మేకల కట్టలు ఏ రేట్లు ఉన్నాయి ఏంటనేది మేకల దగ్గర కూడా చూద్దాం. ఇంకా వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటే వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చూపిస్తాను. ఓకేనా, లోపలికి వెళ్ళైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు, ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు అనేది పోతులు అనేది వచ్చున్నాయి. పిల్లలు కాదు పోతులు అనేది వచ్చున్నాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రతి కట్ట వీడియో అనేది చూద్దాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ వారం కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరూ రాలేదు, అందువల్ల ప్రతి వీడియో అనేది నీట్గా చూపిస్తాను. ఇంకా మనకి అక్కడ బిల్డింగ్లు అనేది నెల్లూరు జోడిపి పెద్ద పొట్టేళ్ళు బ్రీడర్స్ అనేది ఉన్నాయి. గుంటూరు పొట్టేళ్ళు మాచర్లో కూడా వచ్చి ఉంటాయి. వాటి రేట్లు కూడా ఏంటంటే చూపిస్తాను. ఇంకా కటింగ్ పర్పస్ గొర్రెలు, తర్వాత వచ్చి గొర్రెలు వీడియో అనేది కూడా ఉంది పెండింగ్. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు పిల్లలు అయితే వీడియో తీసేసాను. ఇంకా మేకల కట్టలు మేక పోతులు అనేది చూసుకున్న తర్వాత పెద్ద పొట్టేళ్ళు వీడియో కూడా చేస్తాను. ఆ వీడియో చూసారంటే మనకి అవి రేట్లు ఎలా ఏంటి అనేది అర్థమవుతుంది. ఓకేనా, ధరలు అయితే ఒక ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఓకేనా, చాలా వరకు అయితే మొత్తం మేకపోతులు అనేది ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈరోజు చూడాలంటే చెప్పాలంటే ప్రతి ఒక్క కట్ట మేకపోతులు చూడండి. కట్టలు అనేది ఎన్ని కట్టలు అనేది ఆగున్నాయి చూడండి. ఈ ప్లేస్ మొత్తం ఇవన్నీ మొత్తం మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. కానీ ఏంది ఓకేనా, ఇక్కడైతే మనకి ఒక మూడు మూడున్నర నెల. ఏమావా అమ్మలా ఏ బేరమే లేదా?
యాడా ఈరోజు బేరమే లేదు. ఇద్దా
ఫస్ట్ నీకాడికి వచ్చే బేరమే లేదన్ను నువ్వు మార్కెట్ అయితే. ఎన్ని ఉన్నాయా?
నా పిల్లలు అసలు ఉండేదిలే, ఒక్క ఈరోజు నిలబడిపోయి
అవునులే, మనం ఎప్పుడు సేల్ అయిపోయేటి ఈ రోజు అయిపోయి అంటావు. ఎన్ని ఉన్నాయి మన?
పదహారు ఉన్నాయి.
పదహారు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావా?
ఇక పన్నెండు వేలు చెప్పుండా.
జత పన్నెండు వేలు చెప్తున్నావు. ఎంత ఉంటుంది మా వయసా?
ఇంకా నాలుగు నెలలు
నాలుగు నెలలు ఉంటాయా? అంత ఉండవే, మూడు మూడున్నర నెలలు. ఐదు నెలలా? నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావే.
ఉంటాయి, నాలుగైదు నెలలు.
మూడున్నర నెల ఉంటుంది అనుకుంటున్నా. నాలుగు నెలలు అంటే కొంచెం, నాలుగు నెలలు అంటే అయ్యి వస్తాయి, నాలుగు నెలలు అయ్యి వస్తాయి.
లేదు లేదు నాలుగు నెలలు. ఏ అయ్యా నాలుగు నెలలు పడుతుంది.
ఆహా, అయ్యి కాదు మామ, అది ఆరు నెలలేను.
ఏమో అదే ఇంచుమించు ఆరేడు నెలలు పిల్లలు అయ్యి.
ఏ అయ్యా అయ్యే ఏందమ్మా అదే మరి అది
రెండు నెలలకే వస్తాయి ఇంత పిల్లలు, పాలు బాగా తాగితే.
పాల పాల పిల్లలు ఎంత వస్తాయా ఇప్పుడు? ఈ మరి ఇదిగో ఈ పిల్లల ఇవి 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 అబ్బా ఇగో ఇక్కడ ఈయన కాడ ఈయన కాడ ఈయన కాడ మూడు నాలుగు నెలల పిల్లలు అయ్యా.
ఏ ఆరు ఎదుర్కోడేటి అయ్యా అయ్యి మూడు నెలలు నాలుగు నెలలు పిల్లలు.
ఇంకా చిన్న పిల్లలు ఉన్నాయి నీకు చూపియాలా? సర్లే, అది నీ ఎక్స్పీరియన్స్ నువ్వు చెప్పావు. నా టాలెంట్ నేనైతే మూడున్నర నెల అటు అనుకుంటున్నా. మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు. ఎన్ని పదహారు ఉన్నాయా? ఏం చేస్తున్నావు?
పన్నెండు.
జత పన్నెండు వేలు చేస్తున్నా. అక్కడ వచ్చేసి మనకి పదహారు మేకపోతు పిల్లలు అనేది ఉన్నాయి. మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి పన్నెండు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి ఒక పదకొండు పదకొండున్నర వెయ్యి ఆ మధ్యలో అయితే రావచ్చు ఈ కట్ట. ఇంక ఇలాంటి పిల్లలు అనేది చాలా వరకు అయితే వచ్చున్నాయి మార్కెట్లోకి. ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలా వరకు అయితే ఇలాంటి మేకపోతు పిల్లలు అనేది వచ్చున్నాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు చెప్పే ఏజ్ వేరు, మనం చెప్పే ఏజ్ వేరు. ఇప్పుడు వాళ్ళు అన్నట్టు ఆ పిల్లలైతే ఆ పిల్లలైతే మనకు ఒక వారం పది రోజులు ఇరవై రోజులు నెల లోపల పిల్లలు అవి. అది అప్పటికే ఆ సైజు ఉంటుంది. ఇంకా మనకి ఇంకా ఆ పిల్లలు అంటే మనకు మూడున్నర నెలలు నాలుగు నెలల మధ్యలో అయితే రావచ్చు. కానీ అయినా వాళ్ళు ఐదు నెలలు ఆరు నెలలు అంటున్నారు. ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు అంటే మ్యాక్సిమం ఇవి నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో పోతులు అంటే ఇవి వస్తాయి మనకి. నాలుగు నెలలు అంటే ఇలా కొమ్ము వచ్చి ఉంటుంది, ఆ సైజు వచ్చి ఉంటుంది. ఇది మనకి నాలుగు నెలలు అనేది వస్తుంది. ఇవి మనకి ఆరు నెలలు అని చెప్తున్నారు మన వాళ్ళు. సరే, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పని, మనకు తెలిసింది మనం చెప్దాం. ముందు ఈ పిల్లలు చూద్దాం కదా. మనకి మూడు మూడు నెలలు మూడున్నర నెలల పిల్లలు అనేది మనం ఇవి చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కదా, నాలుగు నెలలు ఐదు నెలలు మేకపోతులు, పిల్లలు కాదు మేకపోతులు అవి. అన్ని పోతులే.
అన్నీ పోతులే.
ఎన్ని ఉన్నాయి మామయ్య?
పదమూడు
పదమూడు. ఏం చెప్తున్నారు రేటా?
పదకొండు వేలు చెప్తున్నా.
పదకొండు వేలు చెప్తున్నాం. ఓకే, నేను వచ్చేసి మనకి పదమూడు మేకపోతు పిల్లలు కదా, పదమూడు మేకపోతులు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదమూడు వేలు అనేది, సారీ పదకొండు వేలు అనేది చెప్తున్నారు. పదమూడు మేకపోతులు ఉన్నాయి, జోడి వచ్చి మనకి పదకొండు వేలు అనేది చెప్తున్నారు. బేరం చేసుకుని మనకి తొమ్మిది వేలు పదివేలు లోపల అనేది రావచ్చు. పదివేలు లోపల అనేది అటు ఇటు అనేది మనకి తొమ్మిది వేల ఐదు వందలు కానీ పదివేలు లోపల అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. కాబట్టి మనకి పిల్లల బట్టి రేట్ అనేది ఉంది. మేకపోతులు కొద్దిగా రేట్లు నిన్న వారం ఈ వారం సేమ్ అదే రేట్లు అనేది ఉన్నాయి.
ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి మనకి. ఇవి వచ్చే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై మూడు మేకపోతులు పేరు. ఇవి వచ్చేసి మనకి ఇరవై మూడు మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి జోడీ వచ్చేసి మనకి పద్నాలుగు వేలు పేరు. జోడీ వచ్చి మనకి పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. Four months five months brother, four months five months మధ్యలో అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మనకి మరకల పోతులు, ఇవి ఇవి మరకలు ఉన్నట్టున్నాయి. ఓకే, ఇవి వచ్చేసి మరకలు వస్తాయి మనకి. అక్కడ నుంచి మనకి పోతులు అనేది వస్తాయి. ఈ మరక పిల్లలు ఇవి. ఇవి వచ్చేసి పోతులు వస్తాయి. ఈ మరక పిల్లలు ఏ రేట్ ఉంటుంది? సేమ్ ఇదే ఏజ్ నాలుగు నెలలు మూడున్నర నెలలు అనేది ఇవి ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఒక రెండు మూడు పిల్లలు ఉన్నాయి. మిగతా మనకి నాలుగు నెలలు మూడున్నర నెలలు వస్తాయి. ఇవి కూడా సేమ్ అదే ఉన్నాయి. ఫిమేల్కి మేల్కి డిఫరెంట్ రేట్ కూడా ఒకసారి చూద్దాం. ఏనా ఈ పోతులు, ఈ పోతులా అవి మరక పిల్లలా? ఈ పోతులు అయితే ఏం చెప్తున్నా?
అయ్యా పదహారు వేలు చెప్పు.
పదహారు వేలా? నేను అంత రేటు చెప్తున్నావా? అవి మరక పిల్లలనా?
పన్నెండు.
అవి పన్నెండు వేలు చెప్తున్నావు. ఓకే ఓకే, నీకు కట్ట మనకి పోతులు అనేది ఉన్నాయి కదా, ఈ పోతులు అనేది మాత్రం మనకి జోడి పదహారు వేలు. కొద్దిగా రేట్ అనేది హై రేట్ చెప్పాడు. ఇవి ఇవి మాత్రం మనకి పన్నెండు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి పన్నెండు అనేది చెప్తున్నారు. పన్నెండు వేలు అనేది జోడి మరక పిల్లలు అనేది పన్నెండు వేలు చెప్తున్నారు. పోతులు అనేది మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. సరే, వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఓకేనా, ఈ కట్ట అనేది చూపించాను మీకు. పదమూడు పిల్లలు జోడి వచ్చి మనకి పదకొండు వేలు అనేది ఈ బ్యాచ్ చెప్పారు. ఆ బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై మూడు పిల్లలు జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలు అనేది ఆ కట్ట అనేది చెప్పారు. ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఈ కట్ట చూద్దాం మనం ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చి మనకి ఆ మూడున్నర నెల నాలుగు నెలలు బెదర్, మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఆ రెండు పోతులు మాత్రం సపరేట్, ఈ కట్టలోటి కాదు, అవి సపరేట్ అనేది ఉన్నాయి. ఇవి మాత్రం మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలోనే ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయం అనేది చెప్పడం లేదు నేను, ఎందుకంటే లైవ్ వెయిట్ అటు ఇటు అనేది రావచ్చు, కరెక్ట్గానే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక కేజీ అటు ఇటు అనేది లైవ్ వెయిట్ చెప్తుంటాం మనం, కానీ పిల్లలు అనేది రేట్ అనేది చెప్తున్నాం. ఇక్కడ ఏమైనా మార్కెట్ లేనట్టుందా?
చెప్పండి బాయ్.
ఎన్నుండే?
మనవా తొమ్మిది పిల్లలు ఉన్నాయి.
తొమ్మిది. ఏం చెప్తున్నావు?
ఆరు ఎనిమిది పది పదకొండు ఉన్నాయి. తొమ్మిది కదా, అదే కదా యాద పడుతుందా.
పదకొండు ఉన్నాయా? ఎన్ని? అవును, ఏం చెప్తున్నావు?
పద్నాలుగు వేలు చెప్తున్నా
జత పద్నాలుగు. ఏం లేనట్టుంది మార్కెట్ ఈరోజా.
తక్కువ.
ఓకే, నీ కట్ట మనకి పదకొండు పోతులు పెదారు, పదకొండు పోతు పిల్లలు అనేది ఉన్నాయి. మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మూడున్నర నెల కదా, కానీ నాలుగు నెలలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఏజ్ అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి ఎంత? పద్నాలుగు వేలా? పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏమో ఏమన్నా ఏం పొట్టేళ్ళు వదిలేసిన మళ్ళీ మేకపోతులు పిల్లలు పడుతున్నావా?
మామ నమస్కారం అన్న. పుట్టేల పని అయిపోయింది.
ఎన్ని ఉన్నాయా?
ఇక పది ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావా?
ఇక పన్నెండు వేలు చెప్పాను మామ.
పన్నెండు వేలా?
పన్నెండు వేలు చెప్పాను.
పన్నెండు వేలు చెప్తుండవు, అడిగేవాళ్ళు లేరు.
అడిగేవాళ్ళు లేరు, ఇది లేదు, బేరం లేదు, ఇంట్లో బేరం లేదు, ఇంట్లో బేరం లేదు.
పొట్టేల పిల్లలు లేదు, ఇది లేదు, మార్కెట్ లేదు. ఏనా ఎవరు అడగలా, ఎవరు అడగలా. ఒకటి వచ్చేసి మనకి ఎనిమిది పోతు పిల్లలు ఉన్నాయి. జోడీ వచ్చేసి మనకి పన్నెండు వేలు, జోడీ వచ్చి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకు వచ్చేసి ఇంకా చాలా మంది ఇలాంటి పోతులు కావాలని చాలా మంది అడుగుతున్నారు. కటింగ్ పర్పస్ మీద ఎక్కువ ఇలాంటి పోతులు అడుగుతుంటారు. కానీ ఇలాంటి కట్టలు అయితే ఒకసారి చూద్దాం. మనకి ఇంకా అవి చెప్పాను కదా, మీడియం సైజు పిల్లలు జోడి మనకి పన్నెండు వేలు, పదకొండు వేలు, పద్నాలుగు వేలు అంటే పిల్లల బట్టి రేట్ ఉంది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది మనకి జోడి అనేది ఆ కట్టలు ఉన్నాయి. చాలా వరకు అయితే చూపించాను కదా మీకు, ఈ కట్టలన్నీ చూపించాను. ఇది పద్నాలుగు వేలు చెప్తున్నారు, ఇవి వచ్చి మనకి పన్నెండు వేలు అని చెప్తున్నారు. ఇంక ఈ కట్ట కూడా చూపించాను మీకు. ఇవి వచ్చి మనకి పదకొండు వేలు జోడి అనేది మనకి పదకొండు వేలు చెప్పాను. అవి వచ్చేసి మనకి పన్నెండు వేలు చెప్పారు. కానీ నిన్ను తీశానులే, కలువాయి అందగాడని చెప్పేసిన, కలువాయి అందగాడని చెప్పిన తీసిన. అవి వచ్చి మనకి పన్నెండు వేలు అని చెప్తున్నారు. ఇంకా ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు వేలు చెప్పారు. అవి ఇంకా అది మరకలు పోతులు అది కూడా చూపించాను. కానీ ఇంక మనకి పెద్ద సైజు పోతులు ఉన్నాయి చెప్పారు. అవి అయితే ఒకసారి చూద్దాం. ఇంకా ఉన్నాయి వెనక సైడ్ అనేది వెళ్దాం. పోతుల కట్టలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వచ్చున్నాయి. మార్కెట్లోకి అనేది మనకి పోతులు చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఇక్కడైతే మనకి ఈ సైజు పోతులు అనేది కూడా వచ్చున్నాయి. ఈ పోతులు కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడదాం. ఈ నాకు తెలిసినంత వరకు ఒక ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం సెవెన్ మంత్స్ అనేది లేదు, కానీ సిక్స్ మంత్స్ అనేది ఖచ్చితంగా ఏజ్ అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు అనేది కూడా రావు నాకు తెలిసినంత వరకు. ఒక ఇరవై ఇరవై రెండు కిలోల ధర, ఇరవై ఇరవై రెండు కిలోల అనేది లైవ్ వెయిట్ అనేది రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. పోతులు అయితే మాత్రం పెద్ద కట్ట ఇది. పోతులు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఇంకా లైవ్ వెయిట్ చెప్పాను కదా, ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలు, ఇరవై మూడు కిలోలు కూడా రావచ్చు మనకి. ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. పోతులు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి మనకి కటింగ్ పర్పస్ వాళ్ళకైతే ఈ పోతులు అనేది చాలా బాగున్నాయి. ఇవి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ నెంబర్ కూడా ఒకసారి పంపిస్తాను. ఇట్లాంటి కట్టలు వచ్చున్నాయి అక్కడ, ఆ కట్టలు కూడా ఒకసారి చూద్దాం మనం. ఏమన్నా అమ్మలా? ఇరవై ఆరు ఉన్నాయి బాబాయ్. ఏం చెప్తున్నావు రేటు?
ఇరవై ఐదున్నర చెప్పినా.
ఇరవై ఐదున్నర వేలు చెప్తున్నావు. ఇరవై ఆరు పోతులా? ఏనా వేసుకొచ్చింది? ఇంకేమన్నా వేసుకొచ్చినావా?
ఇంకా ఆవాళ్ళు ఉన్నాయి కొన్ని అమ్మినా.
కొన్ని అమ్మేసావా? అవి అమ్మేసినవా ఏంది?
ఆవాళ్ళు అవి కూడా వచ్చేటి.
అవి కూడా ఇచ్చేటేనా? లేదు మార్కెట్ లేదు ఈరోజు, డౌన్ అంటావా?
మార్కెట్ ఇవాళ గురువు లేదు, డౌన్.
ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం మనకి ఇరవై ఆరు మేకపోతులు వేరు, ఇరవై ఆరు మేకపోతులు అయితే ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉన్నది. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా ఇరవై ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఎందుకంటే బలాలు అనేది ఉన్నాయి, గట్టితనం అనేది ఉన్నాయి. ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా ఇలాంటి కట్టలు ఉన్నాయి అటు సైడ్, అక్కడికి వెళ్దాం ఒకసారి మనం. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఎన్ని ఉన్నాయి అంటున్నా? పదమూడు ఉన్నాయి. ఏం చేస్తున్నావు? ఇరవై ఇరవై ఐదు చెప్తున్నావు. ఓకే, నీకు కట్ట అనేది మనకి పదమూడు మేకపోతులు బారు. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మేకపోతులు. ఫైవ్ మంత్స్ అనేది కొన్ని ఉన్నాయి, మిగతా సిక్స్ మంత్స్ ఉన్నాయి. పదమూడు మేకపోతులు జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇవి కూడా దగ్గర దగ్గర ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ రావచ్చు, ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది రావచ్చు. ఓకే, ఇంకా అక్కడ ఉన్న ఈ మేకపోతులు చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్లోకి మేకపోతులు అనేది చాలా వచ్చున్నాయి. కాబట్టి ఒకసారి ఇవన్నీ చూద్దాం, తర్వాత మేకపోతులు అనేది చూద్దాం. ఒక పది నిమిషాల వరకు మేకపోతులే చూపిస్తాను. ఇగో ఇవన్నీ మేకపోతులే. ఇవి కూడా మనకి చాలా వరకు ఎవరి బాబాయ్ మనేనా లేరిల్లా మేకపోతులు చూడండి. ఇంక మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మరకల పోతులు, ఇవి పోతులే. ఇవన్నీ మనకి పోతులు అనేది ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం ఏ పోతులు వస్తున్నాయి, మొత్తం ఈ ప్లేస్ మొత్తం పెద్ద పోతులే ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. మొత్తం ఈ ప్లేస్ మొత్తం మనకి ఈ కట్టలు ఉన్నాయి. ఈ కట్టలన్నీ ప్రతి వీడియో అనేది చూద్దాం. ఇక్కడ ఈ బ్యాచ్ అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు ఒక ఆరు నెలల ఏజ్ ఉంటుంది సార్, సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది ఇరవై కిలోలు యావరేజ్ మీద మనకి ఇరవై కిలోలు అటు ఇటు అనేది రావచ్చు. కరెక్ట్గా మనకి ఇరవై కిలోలు అనేది కాదు, పద్దెనిమిది రావచ్చు, ఇరవై పైన అనేది రావచ్చు. దగ్గర ఒక కేజీ అటు ఇటు అనేది చెప్పగలుగుతున్నాం, ఎందుకంటే మనం లైవ్ వెయిట్ పెట్టి చూడం, కానీ అంచనా ప్రకారం చెప్తాం. ఒక కేజీ రెండు కేజీలు అటు ఇటు అనేది తేడా అనేది రావచ్చు. ఓకే, కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారనేది చూద్దాం. పోతులు అయితే జాళ్ళు కానీ రంగులు కానీ చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయన్నా?
పదిహేను పిల్లలు అన్న.
పదిహేనా? ఏం చెప్తున్నా జత?
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం. బాగున్నాయి పిల్లలు. ఏమైనా మార్కెట్ లేదైతే ఈరోజు.
మార్కెట్లో.
ఓకే, ఇది వచ్చేసి మనకి పదిహేను మేకపోతులు మరి కట్ట అనేది మనకి పదిహేను మేకపోతులు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి పద్దెనిమిది వేలు పదిహేడు వేలు అనేది రావచ్చు. పిల్లలు అయితే చాలా బాగున్నాయి, సైజులు కానీ కలర్స్ కూడా బాగున్నాయి మనకి. ఇంకా ఇవి వచ్చేసి మనకి రంగులు అనేది ఉన్నాయి. ఇవి మన ఎక్కడే బ్రదర్? ఇవి
గుంటూరు పిల్లలు.
గుంటూరు పిల్లలు. అప్పుడే రంగులు అప్పుడే కనపడుతున్నాయి. మీయేనా? మనవి కదా అన్నోళ్ళయా? ఓకే, ఇవి వచ్చేసి మనకి రంగులు అనేది ఉన్నాయి. ఇక్కడ మన ఏరియా కాదు ఇవి, ఇక్కడ బయట ఏరియా అయితే ఉంటాయి. ఇవి కూడా మనకి six months five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోలు అటు ఇటు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఒక్కొక్క మేకపోతు పిల్ల అనేది మనకి ఇరవై కిలోల లోపల అనేది రావచ్చు నాకు తెలిసినంత వరకు. యావరేజ్ మీద ఇరవై ఇరవై లోపల అనేది అటు ఇటు అనేది రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నా?
పదిహేడు
పదిహేడు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఇరవై నాలుగు చదువుతుండ.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాం. ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి పదిహేడు మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి ఇరవై ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ కట్ట కంటే నాకు తెలిసినంత వరకు ఈ కట్ట చాలా బాగున్నాయి. ఇందాక ఒక పెద్ద కట్ట చూసా, వాటి మీద కూడా ఇవి పెంచుకునే వాళ్ళకైతే మాత్రం మంచి జాళ్ళు వస్తాయి, సైజులు అనేది కూడా వస్తాయి. కానీ రేటు కూడా కొద్దిగా రీజనబుల్ రేటే చెప్పారు. ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్పారు బ్రదర్ వాళ్ళు. అన్న ఒకవేళ ఈడ అమ్మకపోతే వెళ్తా ఏ ఊరు మంది కావాలి?
మాది కావాలండి.
ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేస్తారు.
Okay, eight four triple nine four two one eight seven eight seven.
చెప్పనా? Eight four triple nine four two one eight eight seven. ఓకేనా? మనకి ఈ కట్ట అనేది మనకి పదహారు మేకపోతులు ఏమున్నాయి, పదిహేను పదిహేను మేకపోతులు ఉన్నాయి. పోతులు బాగున్నాయి, అందుకే ఇక్కడ నెంబర్ అనేది చెప్పించాను. కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. కావాలి కావాలి దగ్గర ఒంగోలుకి నెల్లూరుకి మధ్యలో అనేది కావాలనేది ఉంటుంది. ఈ పదిహేను పోతులు ఉన్నాయి. జోడి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కొద్దిగా ఈ రేటు మాత్రం మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్పారు, కొద్దిగా ఎక్కువగానే చెప్పారు. ఇంకా ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి వచ్చున్నాయి. ఇవి వచ్చేసి ఏం చెప్తున్నారో చూద్దాం. మా మనేనా ఏం చెప్తున్నావా? పన్నెండు వేలు చెప్తున్నావా? ఓకే, ఇవి వచ్చేసి ఇలాంటి పిల్లలు మనకి పన్నెండు వేలు అనేది చెప్తారు. బేరం చేసుకుంటే మనకి పదకొండు వేలు పదిన్నర ఆ మధ్యలో అనేది రావచ్చు. ఎందుకంటే బేరం పన్నెండు వేలు చెప్పారు కాబట్టి బేరం చేసుకుంటే మనకి పదిన్నర పదకొండు వేలు అనేది జోడి అనేది రావచ్చు. ఈ మూడున్నర నెల మూడు మూడు మూడున్నర నెల కూడా ఉండవు, మూడు నెలలు అనేది అటు ఇటు అనేది ఉండొచ్చు. జోడి అనేది మనకి పన్నెండు వేలు అనేది చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పదిన్నర పదకొండు వేలకు అనేది రావచ్చు. కాబట్టి చాలా వరకు చూడండి, అక్కడ ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా ఏం చేస్తున్నారో చూద్దాం. చాలా వరకు అయితే మేకపోతులు మ్యాక్సిమం ఇవన్నీ మేకపోతులే వచ్చున్నాయి, రేట్లు లేకే. అన్నా బాగున్నావా? ఏంది ఈరోజు చాలా వచ్చినాయి మార్కెట్లేకే, నేను డామినేట్ చేస్తున్నారే. ఎన్ని నాలుగు ఉన్నాయా? ఏం చెప్తున్నా?
పిల్ల ఆరు వేలు.
పిల్ల ఆరు వేలు అంటే పన్నెండు వేలు చెప్తున్నావు.
ఇది కాదు.
అది ఇది లేదులే, ఈ నాలుగు పిల్లలు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి నాలుగు మేకపోతు పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ జోడి వచ్చి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంక ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి, నాలుగు పోతులు అనేది ఉన్నాయి. బాబాయ్ ఏం చెప్తున్నాడో చూద్దాం. ఏం బాబాయ్ అమ్మలా అమ్మలా ఏం చేస్తున్నావు బాబాయ్?
నాలుగు పోతులు వచ్చి నలభై రెండు వేలు చెప్తున్నాం. ఓకే, ఇక్కడ నాలుగు పోతులు అనేది ఉన్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ పోతులు. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి జోడీ కాదు, ఇక్కడ నాలుగు పోతులు కలిపి మనకి నలభై రెండు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది చూడండి, మొత్తం మనకి మీడియం సైజ్ పిల్లలే ఉంటాయి. అవి కూడా మనకి పన్నెండు వేలు పదకొండు వేలు అనేది చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మేక పోతులు అనేది ఈ కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి? నీ కాడికి రావాలి బాబాయ్, ఆయన తీయాలంటవా? నేను తీసాను బాగా. చెప్పు రేటు చెప్పు. ఏం చెప్ మూడు ఏం చెప్తున్నావు? మూడు కలిపి నలభై మూడు వేలు చెప్తున్నావు. ఆయన వచ్చేసి నాలుగు నలభై రెండు చెప్తుండే. అంతేలే అంతేలే, ఎవరి రేటు వాళ్ళదిలే. ఓకే, వస్తున్నా వస్తున్నా. మూడు మేకపోతులు వచ్చి మనకి నలభై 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 మూడు వేలు చెప్తున్నాం. ఈ మూడు మేకపోతులు అనేది మనకి నలభై మూడు వేలు అనేది చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఇది చూసిన తర్వాత మేకలు అనేది చూద్దాం. ఈ పోతులు అనేది చూసిన తర్వాత మేకల కట్టలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. చాలా వరకు అయితే మేకల కట్టలు కూడా ఆగిపోయి ఉన్నాయి. ఏమన్నా అమ్మలా ఎన్నున్నాయా? ఏంది బాగా హుషారు మీద ఉన్నారా?
పన్నెండు పిల్లలు ఉన్నాయి.
పన్నెండు పోతులు ఉన్నాయా? ఏం చెప్తున్నావు?
ఇరవై నాలుగేళ్ళు చెప్పా.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఓకే, నేను వచ్చేసి మనకి పన్నెండు మేకపోతులు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది మిమ్మల్ని కూడా తీసానా? అన్న సిగ్గుపడుతుండు. జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇవి వచ్చేసి మనకి ఒక పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గర దగ్గర లైవ్ వెయిట్ అనేది రావచ్చు. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మేకపోతులు. ఓకే, ఇంకా మేకల కట్టలు అయితే వచ్చున్నాయి. మేకల కట్టలు వీళ్ళు ఎవరు లేనట్టున్నారు ఇక్కడ. మేకల కట్టలు ఉన్నాయి కానీ బేరాలు చెప్పడానికి అయితే ఇక్కడ ఎవరు లేరు. మన వాళ్ళు ఉండే వాళ్ళ దగ్గరకైతే వెళ్దాం ఒకసారి. ఇక్కడ మేకల కట్టలు అయితే ఉన్నాయి కానీ బేరం చెప్పడానికి అయితే ఎవరు లేరు. మేకపోతులు అయితే మాత్రం ఈరోజు భారీగా వచ్చినాయి మార్కెట్లోకి మాత్రం. మేకపోతులు ఈ సైజులు కూడా ఉన్నాయి, ఇంకా ఆ సైడ్ కూడా ఉన్నాయి మనకి. ఇప్పటికే లెంత్ పది నిమిషాల పైన అనేది వచ్చింది ఇవి మేకపోతులు అనేది. ఈ సైజు పోతులు మనకి ఇరవై వేలు పైన చెప్తున్నారు. మీడియం పిల్లలు అయితే పన్నెండు వేలు పదమూడు వేలు పదకొండు వేలు అనేది పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. అంటే మార్కెట్లో గూడూరు మార్కెట్లో మేకపోతులు అనేది కొంచెం తక్కువ రేట్లకి అవకాశం ఉంది, కానీ కొనే వాళ్ళు అనేది లేరు మార్కెట్లో. మేకపోతులు ఒక మంచి రీజనబుల్ రేటుకు దొరుకుతాయి మన మార్కెట్లో. ఇంకా మేకలు అనేది మాత్రం ఉన్నాయి కానీ రేట్లు చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. అక్కడ మేకపోతులు అనేది కూడా ఉంది. చూడడానికి మేకల కంటే మేకపోతులే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనకి ఇక్కడ కూడా మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి.
సరే, ఇక్కడ మేకలు అనేది ఉన్నాయి, చూద్దాం మనకి. ఎందుకంటే ఇప్పటికే మేకపోతులే ఎక్కువ చూపించా వీడియో మొత్తం. ఇక్కడ మేకల కట్టలు కూడా ఒక రెండు మూడు కట్టలు అనేది చూపిద్దాం. ఈరోజు మేకలు అమ్ముతారు కానీ పోతులే భయంకరంగా వచ్చుండే, భారీగా వచ్చుండే. ఇది చూడండి, మొత్తం ఈ ప్లేస్ ఇక్కడ కనిపించే కట్టలు మొత్తం మేకపోతులే, మొత్తం మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేకలు అనేది ఏనా మేకలు బాగా అమ్మినాయి, పోతులు అయితే మార్కెట్ లేదు. అవునులే, అందుకే మేకలు దొర కనిపించడం లే, పోతులే ఎక్కువ ఉన్నాయి. అదేలే, ఈ వారం మేకపోతులు అనేది తక్కువ ఎక్కువ వచ్చున్నాయి, మేకల కట్టలు తక్కువ వస్తున్నాయి. అందువల్ల మేకలు అనేది చాలా బాగా ఎక్కువ రేట్ అనేది అమ్ముతున్నాయి. ఇక్కడ రెండు కట్టలు మేకల కట్టలు ఉన్నాయి, చూద్దాం ఇక్కడ ఏం రేట్ చెప్తున్నారు ఏంటనేది. మూడు ఆరు ఎనిమిది మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నా?
పదహారున్నర
పదహారున్నర చెప్తున్నావు,
పద్నాలుగు వేలు తడుతున్నారు.
పద్నాలుగు వేలకు అడుగుతున్నారు. ఎనిమిది మేకల ఒకనే ఈ కట్ట అనేది మనకి ఎనిమిది మేకలు ఉన్నాయి సార్. ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నమ్మా. అందగాడా ఏమా నిన్న వారం కూడా కాదు, మీ నవ్వు కోసం ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. తెలంగాణ అందగాడివి, ఆంధ్ర అందగాడివి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఈ ఎనిమిది మేకల జోడి వచ్చి మనకి పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకు ఒక ఏడు మేకలు అనేది ఉన్నాయి. ఏడు మేకలు ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. ఇవి వచ్చేసి మన ఎవరి మన వాళ్ళే ఉన్నట్టున్నాయి, చూద్దాం. అయితే మేకల గడ్డలు తక్కువ ఉన్నాయి, మేక పోతులు అనేది ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈ వారం చెప్పాలంటే. మన ఆయన మేకలా ఏం చెప్తున్నావా?
మనీ ఇరవై ఐదు వేలు.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని ఏడు ఉన్నాయా?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. జత ఇరవై ఐదు వేల ఇరవై ఏడా? ఇరవై ఐదు వేలు. ఎంతైనా చెప్పానా? ఎంతైనా చెప్తే రారు ఇంకా. ఓకే, వచ్చేసి మనకి ఏడు మేక ఏడా మూడు ఏడు అనేది ఏడు మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. మేకల కట్టలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఒకవేళ వచ్చినట్టున్నాయి, సేల్ అయిపోయినట్టున్నాయి. అక్కడ ఒక మూడు మేకలే ఉన్నట్టున్నాయి. ఆ మూడు మేకలు అడగదాం, ఎందుకంటే మార్కెట్లో మేకలు అనేది తక్కువ అనేది వచ్చినాయి. మేక పోతుల కట్టలు మాత్రం భారీగా వచ్చినాయి. మొత్తం మేక పోతులే ఉన్నాయి. ఆ ప్లేస్లో కూడా మొత్తం మేకపోతులు అనేది ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక మరకలు ఉన్నాయి. మరక సైజు కొన్నారా లేకపోతే అమ్మేటివో ఒకసారి చూద్దాం. ఈ ఇవి అడిగిన తర్వాత ఇంకేదైనా మేకల కట్టలు అనేవి ఉన్నా ఉంటాయి. అన్నా నమస్తే అన్నా. మనయేనా మనయేనా కొన్నారా ఏందన్నా? కొన్నారా? ఎంత పడిందన్నా? ఎంత పడింది జత? పదిహేను వేలకు కొన్నాం. ఎన్ని మేకలున్నా? ఎనిమిది మేకలు జత పదిహేను వేలతో కొన్నారు. ఓకే, నీ మేకలు అనేది మన సబ్స్క్రైబర్ అన్న.
ఏమున్నా పదిహేను వేలు అంటే పర్లేదు, మేపుకోవడానికే కదా, మరక మరకపాటు ఇబ్బంది లేదు. ఓకే, ఎనిమిది మేకలు మన సబ్స్క్రైబర్ మన వీడియోలు చూస్తుంటాడు అన్న వాళ్ళు. జోడి వచ్చేసి మనకి పదిహేను వేల మీద కొన్నారు. మనకి ల్యాజూట్ మీద అనేది ఉంటాయి. మరకలు మేపుకునేదానికి మంచిదే. ఒక ఈత రెండు ఈతల లోపల మరకలే, అంటే కొంచెం మీడియం సైజు అంతేను. కాకపోతే రేటు మాత్రం ఏడున్నర వెయ్యి ఒక్కొక్కటి అనేది, జత అనేది పదిహేను వేల మీద మన బ్రదర్ అయితే కొన్నాడు. ఓకే, ఇక్కడ టీన్స్ మేకలు కూడా తక్కువ ఉన్నాయి. టీన్స్ మేకలు అనేది మార్కెట్లోకి తక్కువ అనేది వస్తున్నాయి. కాకపోతే ఇంకా మేకపోతులు అనేది మాత్రం భారీగా అయితే వచ్చినాయి మన సంతలోకి. మేకల కట్టలు తక్కువ వచ్చాయి. కొనుగోలు కూడా ఉదయాన్నే బాగా జరిగినట్టున్నాయి. మేకలు బాగానే అమ్మాయి అని చెప్తున్నారు. పోతులు మాత్రం మార్కెట్లో పెద్దగా కొనుగోలు లేక ఎక్కడ మేకలు అయితే సారీ ఎక్కడ పోతులు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ చూసినా మేక పోతులే కనిపిస్తున్నాయి కానీ మేకలు అనేది కనిపించడం లేదు మార్కెట్లో. ఇవన్నీ మేకపోతులే. ఇవి చూసినా మేకపోతులే, అక్కడ అవి చూసినా మేకపోతులే. అయినా సరే రేట్లు ఒకసారి చూద్దాం, మేకపోతులు అనేది చూద్దాం. ఎందుకంటే మేకల కట్టలు తక్కువే. ఏమయ్యా మేకలు తక్కువ వచ్చినట్టు ఈ వారమా?
మేకలు తక్కువ వచ్చినట్టు ఉన్నాయన్న.
తక్కువ వచ్చినాయా? అవి కనిపించిన వాళ్ళ పెద్ద అన్ని పోతులే కనపడుతున్నాయి.
కోతులు ఉన్నాయి ఎక్కువ.
మన ఎన్ని ఉన్నాయి?
మనయేనా? ఈ పంతొమ్మిది ఉన్నాయన్న.
చూస్తా, ఎన్ని?
పంతొమ్మిది ఉన్నాయన్న.
పంతొమ్మిది ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఈ పదహైదున్నర చెప్పిన అన్న.
పదహైదున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, మేకపోతులు భారీగా వచ్చున్నాయి కానీ మేకలు తక్కువ వచ్చున్నాయి. కానీ ఇవి వచ్చేసి పంతొమ్మిది మేకపోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పంతొమ్మిది మేకపోతులు ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. చూడండి, మొత్తం ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు మేకపోతులే ఉన్నాయి. అక్కడ కనిపించేటి మేకలే ఉన్నాయి, సారీ మేకపోతులే ఉన్నాయి. ఆ కనిపించేటి మేకపోతులే. ఇవి మనకి మేకలే, మేకపోతులు, మేకలు అంటున్నా మేకపోతులే. అక్కడ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మరక పిల్లలు ఉన్నాయి, మేకలు అనేది ఒక మూడు ఉన్నాయి. కానీ మన వాళ్ళు సిచ్యువేషన్ ఎలా ఉందంటే అమ్ముతున్నారా కొన్నారా అర్థం కాలేదు. ఇక్కడ మాత్రం ఒక బ్యాచ్ ఉన్నాయి, కొన్నట్టున్నారు. వీళ్ళు కొన్నారా అమ్మేటే తెలియదు. ఎవరన్నా అమ్మేటే కొన్నారా?
అమ్మేటినా
అమ్మేటేనా? ఏం చేస్తున్నావు నా జత?
అదా ఆయన ఫోటో అంటది.
పెడుతున్నా రాన్నా.
ఆయన వీడియోనే పెట్టియా, ఆయనే నిలబడాలి
మేకలు అమ్మలా వెనకేసుకెళ్ళాలా అంతే. చెప్పనా?
పదహైదు వేలు.
జత పదహైదు వేలు చెప్తుండవు, పదకొండు వేలు కడుగుతున్నారు. కానీ ఏం చేద్దాం, లేదు మార్కెట్ లేదు.
ఓకే, ఎన్ని ఎన్ని మేకలున్నా? పది మేకలు. జత వచ్చేసి ఎంత చెప్తున్నారన్నా? పదహైదు వేలు చెప్తున్నారు, పదకొండు వేలు కడుతున్నారు. అమ్మలేదని తీసుకెళ్తున్నారు అనకి. అవునులే, లాస్ట్కి లేక తీసుకెళ్తున్నారా? ఈరోజు మేకలు తక్కువ వచ్చి ఉన్నాయా?
లేదు, నా పోయినాయి.
ఉదయాన్నే వెళ్ళిపోయినాయా? ఓకే ఓకే, వచ్చేసి మనకి ఎనిమిది మేక పదకొండు ఎన్ని ఉన్నాయి? పది మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉన్నది. అరేంజ్ చేసుకుంటే మనకి ఫైనల్గా ఒక పన్నెండు పదమూడు వేల కన్నా జోడి అనేది రావచ్చు. ఓకే, మేకల కట్టలు ఆడ ఇంకొక బ్యాచ్ పిల్లలు మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు మేకలు అనేది ఉన్నాయి, అమ్మేస్తున్నారు. లాస్ట్ మూమెంట్ కాబట్టి మ్యాక్సిమం మేక పోతులు అనేది చాలా వరకు ఆగిపోయినాయి మార్కెట్లోకి. మేకల కట్టలు అనేది వచ్చాయంటే కానీ ఉదయాన్నే సేల్ అయినట్టున్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి పీలేరు వాళ్ళు ఉన్నట్టున్నారు. వీళ్ళు వచ్చేసి మన పీలేరు, పీలేరు అన్న వాళ్ళు. ఏమన్నా బాగున్నావా అన్నా? బాగున్నావా? ఏ మేకలు వేసినట్టున్నావు? బాగున్నా. మైదుకూరు కదా, ఏ మేకలు వేసావా?
మైదుగురే ఆకలేసిన నా మందము లేడు ఆప
ఈరోజు మార్కెట్ లేనట్టుంది. ఎన్ని వేసావన్నా
మీ బుద్ధ ఎనభై ఎతకొచ్చిన.
మేకలే?
అయ్యో హండ్రెడ్ మనం అమ్మాము.
అక్కడ అమ్మినట్టయా? ఎంతకు అమ్మిన ఉన్నవి? పదహారు వేలతోనా? ఆహా, ఓకేనా. మన మైదుకూరు అన్న ఆయన ప్రతి వారం మైదుకూరు సంతలో కూడా కనిపిస్తాడు. అక్కడ మన మైదుకూరు అన్న వీళ్ళకి అమ్మారు పదహారు వేలు జోడేసి మనకి పదహారు వేల మీద ఈ కట్ట అనేది అమ్మారు. మార్కెట్లో కొనుగోలు ఉదయాన్నే జరిగాయి. ఆ టైంలో వీడియో తీసుంటే బాగుండేది. కొనుగోలు కూడా మేకలు వచ్చాయి, కొనుగోలు అనేది జరిగాయి. అందువల్ల మనకి మేకలు అనేది చాలా తక్కువ కట్టలు కనిపించాయి. ఈ కట్ట మొత్తం మనకి మైదుకూరు అన్న జోడి వచ్చి మనకి పదహారు వేల మీద అన్న వాళ్ళకి అదే అమ్మారు. కాబట్టి ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే మేకపోతుల కట్టలు అయితే కొనుగోలు లేక ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. రేట్లు కూడా మనకి పెద్ద పోతు పిల్లలు అయితే రేట్లు ఇరవై వేలు పైన చెప్తున్నారు. మీడియం సైజు పిల్లలు అయితే మనకి జోడి పదకొండు వేలకి, పదివేలకి, పన్నెండు వేలకి అనేది మనకి తక్కువ రేట్లకి మీడియం పిల్లలు అయితే వస్తున్నాయి. నిన్న వారం అలాగే వచ్చాయి, ఈ వారం కూడా అలాగే వచ్చినాయి. కాబట్టి నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది. కాబట్టి మేకపోతులు అనేది చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి మన గూడూరు మార్కెట్లో. మేకలు మాత్రం వస్తున్నాయి కానీ ఉదయాన్నే కొనుగోలు జరుగుతున్నాయి. కొంచెం రేట్లు కూడా మేకల బట్టి అనేది రేట్లు చెప్తున్నారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.